గారు సుద్దపల్లి, గౌరవబోయిన బసవయ్య గారు వేజెండ్ల, కావూరి ప్రసాద్ గారు, గంజి రవి గారు. ఈ విధంగా ప్రతి జత వారు కూడా ఈ జత బయటకు వెళ్ళిన వెంటనే తర్వాత జత వారు వస్తే టైం కలిసి వస్తుందండి. అదేవిధంగా కాడి కూడా బయటికి వెళ్ళి ఇప్పుకుంటే కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి, చాలా టైం అవుతుంది, పద్నాలుగు జతలకు ప్రదర్శన పూర్తి చేయవలసినది. సహకరించి ప్రతి వారు కూడా వెంట వెంటనే రావాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి.
హలో, కీర్తి శిష్యులు ధూళిపాళ్ళ వీరేశ, మీకు ప్రత్యేకమైన అభినందనలు. గత ఏడు రోజుల నుండి కూడా క్రమశిక్షణగా చక్కగా ఈ వృషభరాజుల బల ప్రదర్శనను తిలకించి విజయవంతం చేస్తారు.
రెండవ జతగా జూనియర్ విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి. జాగు యామలయ్య గారు, మురికిపూడి ఏసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
మూడో జత వారు బయలుదేరి రావాలి. మీరు కాడి కట్టుకుని వస్తారు, మీరు కాడి కట్టుకుని వచ్చేస్తారు.
ఆహాహా, ఏసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఒక నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి ఆహా యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! జాగు యామలయ్య గారు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా. రెండవ జత ప్రదర్శన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మధ్యరాల చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. జాగు యామలయ్య గారు, మురుకుపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు మేము చెప్పాం, పదకొండు సెకండ్లకు పోతే పదిహేను సెకండ్లు మేము చెప్పాం. మేము ఎంత పోతే అంతే చెప్తాం. డైలాగులు సినిమాలు చూడండి. ఉన్నాయి.
గుంటూరు మార్కెట్ మాజీ చైర్మన్ మన్న సుబ్బారావు గారు కూడా ధూళిపాళ వీరేశ్వరి మెమోరియల్ కమిటీ స్వాగతం తెలియ.
యాభై ఎమ్మెల్యే గారు, మురుకుపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా రెండో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు పల్నాడు జిల్లా వారు మూడో జత రెడీగా ఉండాలి. మేము ఒక్కడ అరిస్తే కాదు, మీరంతా అరిస్తే. ఆహాహా!
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. జాగు యామలయ్య గారు స్టేజీ ముందు చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వచ్చి కూర్చోవచ్చమ్మా, మీరు అక్కడ నించోని చూడవలసిన అవసరం లేదు. మహిళలందరూ కూడా అక్కడ.
రెండమ్మ ఇటు వచ్చి కూర్చోండి. మూడో జత వారు బయలుదేరి రావాలి.
ఆహా! ఆహా!